సిద్ధేష్, నిజం చెప్పు, ఒక మనిషి ప్రపంచాన్ని మార్చగలడా?
మార్చగలడా అని అడుగుతున్నావంటే నీలో కూడా ఆ శక్తి ఉందన్నమాట.
నేను కాదులే, అలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు, బాగా తెలివైన వాళ్ళు.
అయితే ఒక బాలుడి కథ చెప్తాను విను. జూన్ 28, 1971లో పుట్టాడు. చిన్నప్పుడు కంప్యూటర్ ముందు కూర్చొని ఆడుకోవాల్సిన వయసులో కోడింగ్ నేర్చుకున్నాడు. ఆ బాలుడే ఎలాన్ మస్క్.
చిన్నప్పుడే కోడింగ్ నేర్చుకోవచ్చా? అతను ఏం చేశాడు?
12 ఏళ్లకే ఒక వీడియో గేమ్ తయారు చేశాడు. దాన్ని అమ్మేశాడు. అప్పుడే అతను నిర్ణయించుకున్నాడు, నేను వాడేవాడిని కాదు, సృష్టించేవాడిని.
అంత తెలివి ఎలా వచ్చింది?
నిరంతర అభ్యాసం, పుస్తకాలు చదవడం, ప్రశ్నలు అడగడం, ఇది ఎందుకు ఇలా అని ఆలోచించడం. ఇదే లెర్నింగ్ పవర్, ఇదే నిజమైన తెలివి.
అతను వెంటనే సక్సెస్ అయ్యాడా?
కాదు. SpaceX రాకెట్లు వరుసగా పడిపోయాయి. Tesla దివాలా దశకు వెళ్ళింది. ప్రపంచం నవ్వింది, ఇది అసాధ్యమనింది.
అప్పుడు అతను ఆపలేదా?
ఆపలేదు. ఎందుకంటే అతడు వైఫల్యాన్ని అంతం కాదు, పాఠమని చూశాడు. పేపాల్ నుండి వచ్చిన డబ్బంతా రిస్క్ తీసుకొని పెట్టాడు. ఇదే రిస్క్ టేకింగ్.
అంత కష్టపడింది డబ్బు కోసమా?
కాదు, అతడి కల డబ్బు కాదు, మానవాళి భవిష్యత్తు. మార్స్పై మనిషి ఉండాలి, భూమి కాలుష్యం తగ్గాలి, టెక్నాలజీ మనిషిని బలంగా చేయాలి. ఇదే అతడి విజన్.
అంటే నేను ఫెయిల్ అవుతే భయపడకూడదా?
భయపడచ్చు, కానీ ఆగిపోవద్దు. ఎలాన్ మస్క్ జీవితం మనకి చెప్పేది ఒకటే: కష్టం సమస్య కాదు, అవకాశం. ఈ రోజు నువ్వు చిన్నవాడివి, కానీ నీ ఆలోచన పెద్దదైతే రేపు ప్రపంచం నిన్ను గుర్తిస్తుంది.
నేర్చుకుంటాం, వైఫల్యాన్ని ఎదుర్కొంటాం, ఆదరిస్తాం, ప్రపంచాన్ని మారుస్తాం.
నేర్చుకుంటాం, వైఫల్యాన్ని ఎదుర్కొంటాం, ఆవిష్కరిస్తాం, ప్రపంచాన్ని దాస్తాం.